Road accident. Road accidents ఇప్పటివరకు అయితే నేను వచ్చినప్పటి నుంచి ఏం కాలేదు. యాక్సిడెంట్ స్కూల్ పిల్లలే, ఇంజరీస్ కాలేదు. అక్కడ చెట్లు అవి కనబడకుంటే వాళ్ళు రోడ్ నుంచి, చిన్న రోడ్ నుంచి పెద్ద రోడ్డుకి వెళ్ళే మార్గం ఉంది. మనం చిన్న రోడ్డు వాళ్ళకు స్పీడ్ బ్రేకర్ వేసి కంట్రోల్ చేసినాం. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు కూడా రెండు మూడు అయిపోయినాయి కాబట్టి ప్రికాషన్. అంటే యాక్సిడెంట్ అయినాకనే కాదు, నేను వచ్చినాక కూడా రెండు మూడు మూల మలుపులలో ఎక్కువ గాడి పెరుగుతుంది కదా ఇప్పుడు వానాకాలం. అంటే చీటింగ్ చేస్తాను. కొందరు కూడబెట్టుకొని కూడబెట్టుకొని సంపాదించింది ఏదో ఆశ, డబ్బు ఆశ నుంచి జాబ్ చీటింగ్ ఉంటాయి. ఇక్కడ మన ఏరియాలో గల్ఫ్ ఏజెంట్ల చీటింగ్ చేస్తారు. అతను అప్పు చేసి మరీ డబ్బులు కడితే తర్వాత గల్ఫ్ ఏజెంట్ పోయినాక మోసపోయింది. నాకు తెలిసి మర్డర్ కంటే గల్ఫ్ చీటింగ్ ఎక్కువ మోసం. జీవితాంతం సఫర్ అవుతారు. అయితే అంటే ఇది జనరల్ కాదు, దానికి వేరే కొలతలు ఉంటాయి, అది ఉంటుంది. ఇక్కడ వరకు ఉంటుంది ఫైబర్ కేన్ కర్రతోటి, తమిళనాడులో దొరికే కేన్ కర్రతోటి తయారు చేస్తారు అనేది. దానికి ఒకటి అంటే డ్రిల్ కూడా ఉంటుంది దానికి. ఇది ఓన్లీ పబ్లిక్, అంటే పబ్లిక్ ఇప్పుడు కొడతలేదు, పోలీసు కొడతలేదు. కానీ కొట్టినా ఒకవేళ కొట్టవలసి వస్తే తల మీద భాగం కాకుండా నడుము కింది భాగం నుంచి కాళ్ళ మీద కొట్టాలనేది రూల్. పోలీసు కొడితే ఎక్కడి నుంచి కొడతారు? కిందికి కొడతారు. డ్యూటీ చేసినా ఎక్కడి నుంచి చేస్తారు? అదే తమిళనాడులో దొరికే, అడవులలో దొరికే కేన్ కర్రతో తయారు చేసేదని. దీంట్లో పెద్దగా ఉంటుంది. విరిగింది. అదే. ఇది స్టోన్ గార్డ్. అంటే ఎవరైనా రాళ్ళ దాడి చేస్తారు, ధర్నాలు చేస్తారు, రాళ్ళతోటి దాడి చేస్తారు అన్నప్పుడు అందరు కలిసి పోలీసులు అంటే ముందటున్న రో రెండు లైన్లు కింద ఒకటి మీద ఒకటి పెట్టుకొని మిగతా వాళ్ళు ముందటికి అడ్వాన్స్ అవుతారు అన్నట్టు. దానికి డ్రిల్ ఉంటుంది, డ్రిల్ పోలీసు వాళ్ళు చేస్తారు. ఇదేమో బీపీ జాకెట్, రాళ్ళతోటి కొట్టినా లేకుంటే బుల్లెట్ ఇది ఫస్ట్ ఫైర్ చేస్తే, మనం ఫైర్ చేయాలనుకుంటే ఫస్ట్ ఫాదర్ అంటే కార్బన్ బుల్లెట్ కొడతారు. బుల్లెట్ తర్వాతనే మనుషుల మీద ఫైర్ చేస్తారు. అది కూడా ఒక ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్, ఎంఆర్ఓ గారి పర్మిషన్ మీద లేకుంటే కలెక్టర్ గారి పర్మిషన్ మీదనే లాఠీ చార్జ్ చేయడానికి ఉంటుంది. స్టోన్ హెల్మెట్, స్టోన్ గార్డ్, అది ట్రాఫిక్ హెల్మెట్, ఇది హ్యాండ్ గార్డ్, ఇది మైకు. అంటే మైక్ ఎందుకంటే మామూలు పబ్లిక్ అడ్వాన్స్ అంటే చేయడానికి, లోపల ఎవరన్నా పైనుంచి బిల్డింగ్ నుంచి టవర్ మీద నుంచి దూకుతున్నామంటే వాళ్ళకి వార్న్ వేయడానికి, ఇంకెవరన్నా ధర్నా చేసి లేవకుండా ఉంటే మీ మీద లాఠీ చార్జ్ చేస్తాను ఇక మీరు లేవకుండా అని ఫస్ట్ వార్నింగ్ చేయడానికి మైకును ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడానికి వీలుగా మైకును యూజ్ చేస్తాం.
ఫోన్ చేసి మేము అరెస్ట్ చేసినామని చెప్తారు, డైరెక్ట్ అరెస్ట్ చేసుకుని వెళ్తారు. ఇంకా కొందరు ఏంటంటే రమ్మీ సర్కిల్ లాంటివి, లేకుంటే చిన్న చిన్న గేమ్స్ కానీ, లేకుంటే ఎవరన్నా ఫోన్ చేసి మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తే ఇంత డబ్బులు వస్తాయి అని ఆశపడడం వల్ల సైబర్ క్రైమ్లు జరుగుతుంది. కాబట్టి సైబర్ క్రైమ్లు ఆగాలంటే ఓటీపీ ఎవరికి సెండ్ చేయొద్దు. మన పర్సనల్ అన్ని వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో మన పర్సనల్ పెట్టుకోవాలి. ఈ ఫొటోస్ పెట్టుకున్న అమ్మాయిలు ముఖ్యంగా ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, రీల్స్ కానీ చేసి మీ ఐడెంటిటీ బయట పెట్టారు. అంటే ఎవరైతే కంప్లైంట్ ఫిర్యాదుదారులు వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్పుకొని వాళ్ళకి వస్తేనే వాళ్ళు రాసిస్తారు పిటిషన్. వాళ్ళు ఓన్గా ఓన్ హ్యాండ్ రైటింగ్ రాసిచ్చి మాకు ఏదనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు రాస్తారు. రాసిన తర్వాత వాళ్ళు చిన్న ఈవెంట్ అంటే చిన్న పిటిషన్ అంటే పెట్టి కేసు పిటిషన్ అయితే బయట ఉంటారు మా పోలీసులు, బయట రౌండ్ తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి అప్పచెప్పి పోయి రమ్మంటారు, పోయి అక్కడికి వెళ్ళి రాపండి అంటారు. పెద్దగా ఆఫెన్స్ అయితే నాకు పంపిస్తారు, నేను మాట్లాడి నేను వెళ్ళాలన్నా వాళ్ళు వెళ్ళాలన్నా చూసి చెప్తాను. కాబట్టి దీన్ని ఫస్ట్ రిసెప్షనిస్ట్ అంటారు. తర్వాత అటు ఉండేదేమో ఏఎస్ఐ రూమ్, ఇదేమో ఎస్ఐ రూమ్, లోపల ఉండేది సిఐ రూమ్ ఉంటుంది, పైననేమో ఉండేది రెస్ట్ రూమ్. ఒక్కొక్కరు వెళ్ళి చూసుకుంటారు అండి. అట్లా లైన్ అయిపోయింది. ఏఎస్ఐ రూమ్ తీసుకెళ్ళి.